మూసీ ప్రక్షాళనతో కాంగ్రెస్కు మంచి పేరు రాకూడదనే బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. పేదలకు అన్యాయం జరగకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, మహిళలకు రుణాలు, పిల్లల చదువులకు బాధ్యత తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. మూసీని ప్రక్షాళించకపోతే హైదరాబాద్కు భారీ నష్టం తప్పదన్న చామల ఏటా వర్షాకాలంలో పడవల్లో తిరగాల్సి వస్తుందని వివరించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మూసీ కలుషిత నీటి మూలంగా రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి జరుగుతుంటే పార్టీలు అండగా నిలవాలన్నారు. సామాజిక మాధ్యమాల వేదికగా కేటీఆర్, హరీష్ రావు అబద్దాలు ప్రచారం చేస్తున్నారని కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఇక హైడ్రా విషయానికి వస్తే కేసీఆర్ గారే చెప్పిండు, అసెంబ్లీ వేదికగా చెప్పిండు, ఇరవై ఎనిమిది వేల కట్టడాలు ఎఫ్టీఎల్ ఉన్నాయి, కూలగొట్టాల్సిందే, కూలగొడితే మీ మీడియా ప్రతినిధులందరూ కూడా సహకరించాలి, తప్పుగా చూపించొద్దని చెప్పి గతంలో ఆయన ఒక్క ఒక్క బిల్డింగ్ కూలగొట్టకుండా ప్రతి సంవత్సరం వరదలకు హైదరాబాద్ లో వర్షాలు పడ్డప్పుడల్లా పేదల ఇల్లు మునిగిపోయి దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఇవాళ మళ్ళా బాబా బామ్మర్దులు ఇద్దరు పొద్దున్న లేస్తే సోషల్ మీడియా హైర్ చేసుకొని ఇక సోషల్ మీడియాలో ఇరవై నాలుగు గంటలు ట్రోలింగ్, ఏడా ఎవరికైనా ఇల్లు కూలని వాళ్ళకు కూడా పైసలు ఇచ్చి మరీ వాళ్ళతో మాట్లాడించే దరిద్ర పరిస్థితికి వచ్చింది సోషల్ మీడియా.